హలో ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన తాజా వార్త, మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ పంపిణీ, ఎవరు అర్హులు, అప్లై ప్రాసెసింగ్, వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నిద్దాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఇటు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వ పథకాలు ఇంప్లిమెంట్ చేసే కొత్త కొత్త స్కీమ్స్, ఇదే అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసే ప్రతి ఒక్క పథకాల గురించి కానీ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది మీ వివరంగా అందించడం అయితే జరుగుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయండి. డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకైతే అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అని భావిస్తే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. డైలీ మన ఛానల్లో మీకు వెదర్ అప్డేట్ అనేది అందించడం అయితే జరుగుతుంది. వీటితో పాటుగా ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి ప్రజలకు, మహిళలకు అందరికి కూడా ఇంప్లిమెంట్ చేసే ఉచిత పథకాల గురించి కానీ, న్యూస్ బ్రేకింగ్ అప్డేట్స్ కానీ వివరాలన్నీ కూడా మన ఛానల్ మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోయినట్లయితే, ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం మరియు కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలు అయితే పెంచడానికి కొత్త కొత్త స్కీమ్స్ అయితే తీసుకురావడం జరుగుతుంది. వీటిలో ముఖ్యంగా మహిళలకు సంబంధించి వారు ఇంటి వద్దనే ఉంటారు కాబట్టి కుట్టు మిషన్ పంపిణీ ఒక పథకం అనేది లాంఛనంగా ప్రారంభించడం అయితే జరిగింది. బలహీన వర్గాల మహిళలకు, అదేవిధంగా దివ్యాంగ మహిళలకు, విధవరాలకు, గ్రామీణ ప్రాంత మహిళలకు కూడా ఈ పథకంలో అర్హులని ప్రభుత్వం అయితే తేల్చి చెప్పడం జరిగింది. ఈ పథకం రాష్ట్రానికి వేరే విధంగా అయితే అమలులోకి ఉంటుందని వీటిని వివరాలను కూడా ఒకసారి శ్రద్ధగా పరిశీలించినట్లయితే, అర్హత ఉన్న మహిళలు ప్రభుత్వం ద్వారా ఉచిత కుట్టు మిషన్ లేదా సబ్సిడీతో కుట్టు మిషన్ అనేది పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఫ్రీగా లేదంటే సబ్సిడీ కింద ఈ యొక్క పథకం అనేది ఇవ్వడానికి కూడా ఆస్కారం అయితే లభిస్తుంది. తమ ఇళ్లలోనే కుట్టు పనులు చేస్తూ వారు స్వయంగా వారి డబ్బును ఆదా చేసుకునే విధంగా, డబ్బును సంపాదించే విధంగా చేసుకోవచ్చు. ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యంకి, అదేవిధంగా ఈ పథకంకి సంబంధించిన వివరాలను ఒకసారి పరిశీలించినట్లయితే, గ్రామీణ మహిళలకు ఉపాధి, స్వయం ఉపాధి అవకాశాలు అనేటివి, పేద మహిళలకు నైపుణ్య అభివృద్ధి అనేటిది, మహిళా ఆర్థిక స్వావలంబనకు సంబంధించి కూడా ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతారని సమాచారం. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అధికారికంగానైతే ఉచిత కిట్ మిషన్ అనేది ప్రజెంట్ అయితే యాక్టివ్ అయితే లేదని తేల్చి చెప్పడం అయితే జరిగింది. ఇటు తెలుగు రాష్ట్రాలు, ఇటు తెలంగాణ కానీ అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కానీ ఈ యొక్క పథకం అనేది ప్రజెంట్ అయితే యాక్టివ్గా లేదని చెప్పడం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం కొన్ని శాఖల ప్రతి సంవత్సరం ప్రత్యేక కేటగిరీల కూడా అప్లికేషన్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. వీటికి సంబంధించిన మహిళలు కూడా వారు మన ఇండియన్స్ కావాలి. దాదాపు వారు ఇరవై నుంచి దాదాపు నలభై సంవత్సరాల వారి యొక్క ఏజ్ లిమిట్ అయితే ఉండడం అయితే జరగాలి. వారికి సంబంధించిన అప్లికేషన్ సంబంధించి వారి యొక్క సర్టిఫికేట్ ఏవైతే ఉన్నాయో ఆధార్ కార్డు కానీ, అదేవిధంగా వారికి సంబంధించిన మనకు రేషన్ కార్డు సంబంధించిన రేషన్ కార్డు కానీ, మన బ్యాంకు అకౌంట్ ఏదైతే ఉందో బ్యాంక్ అకౌంట్ కానీ, మన ఆదాయ ధృవీకరణ పత్రం అంటే మనకి ఇన్కమ్ సర్టిఫికేట్, వీటితో పాటు మనకు మ్యారేజ్ సర్టిఫికేట్, లేదా కుట్టు కుట్టు మిషన్ ఎవరైతే శిక్షణ తీసుకుంటారో ఆ శిక్షణకు సంబంధించి కూడా ఆ యొక్క సర్టిఫికెట్ అనేది కూడా అవసరమవుతుందనే సమాచారం. అదేవిధంగా తెలంగాణలో ప్రభుత్వ సామాజిక సంక్షేమ విభాగంకి సంబంధించి గ్రామీణ అభివృద్ధి సంస్థ డిఏ డిఆర్డిఏ ఏదైతుందో, అదేవిధంగా మహిళా మిత్ర మనకు మహిళా సంఘాల గ్రూపులు ఏదైతే మనకు గ్రూపులు మహిళా సంఘాలకు సంబంధించి అయితే గ్రూపులు ఉన్నాయో ఆ మహిళా సంఘాల గ్రూపుల సభ్యులు కానీ వీరికి ఉచితంగా లేదా తక్కువ ధరలో ఈ యొక్క కుట్టు మిషన్ అనేటివి ఇవ్వడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే ప్రతి మహిళా సంఘాలకు రెండు లక్షల రూపాయల చొప్పున ఒక్కొక్కరికి తెలంగాణ ప్రభుత్వం అయితే మహిళా సంఘాలకైతే రెండు లక్షల రూపాయలు అనేది ఇవ్వడం జరిగింది. తెలంగాణలో ఆసరా ఎస్హెచ్జి సమైక్య ద్వారా ఈ యొక్క వెబ్సైట్ ద్వారా అయితే చెక్ చేసుకునే సమాచారం అయితే అందించడం అయితే జరిగింది. ఈ విధంగానైతే తెలుగు రాష్ట్రాలకు మహిళలకు ఉచితంగా అయితే కుట్టు మిషన్ల పంపిణీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయండి. డైలీ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, మన ఛానల్ని మీరు ఆదరించండి. వివరాలను మీకు అర్థమైన రీతిలో మీకు సవివరంగా వివరించడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో చూస్తున్నారు అందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you.